సిమెంట్ కి తేనికి దుకాణానికి వస్తే సిమెంట్ లా లేబర్ లేడంట. మనకు మోసేది వచ్చింది, మనం వేసుకొని అవుతున్నాం ఆటోలో, మన గరిజి ఉన్నట్టు.
ఏం చేద్దాం ఇక, ఆయన ఎప్పుడే పోయిండంట, రానిక 15 నిమిషాలు అవుతుందంట.
ఏమో. అట్లా కాదన్నా, సిమెంట్ దుకాణం అన్నాక పొగల పొగల గిరాకు వస్తుంది.
అవునా?
ఎట్లా ఉండాలని మనుషులు.
అన్నా, గలీజ్ మాటలు మాట్లాడొద్దన్నా.
ఏ లేదన్నా, పొగల పొగల మన పని, ఆయన పైసలు ఇస్తున్నాం కదా అన్న.
అట్లనా?
మన ఆయన పని ఇది.
నాలుగు సంచులు అయినాయి, ఇంకో సంచి, ఐదు సంచులు తీసుకోవాలి.
ఇంకొక సంచి. ఇప్పుడు మనం సిమెంట్ వేసుకుంటున్నాం, 10 రూపాయలు తక్కువ తీసుకోమని.
తీసుకో తీసుకో.
మళ్ళా
మనం మొత్తం 1500 చెల్లించినాం.
మళ్ళా 5 సంచులకు ఇచ్చినాము.
ఐదు సంచులకు గాను.
ఇప్పుడు సంచులు వేస్తున్నా నేను ఆటోలా.
ఆగండి, ఇద్దరం కలిసి వేసేస్తాం ఇక.
నేను ఒక్కనే వేస్తా.
వేస్తావా?
వేస్తా.
ఇగో ఒక్కన్న అన్న ఒక్కడే వేసేస్తుండు. అన్నా నేను మర్చిపోయినా, ఆగన్నా, నేను మర్చిపోయినా, సీట్ని తీయాలి.
ఇప్పుడు తీద్దాం.
రైట్ అన్న, పట్టుకోవాలా?
ఏమోదానా వేస్తా.
చూశాను, పట్టుకోవాలా?
ఏ
పొద్దు పొద్దు అలా లోకేష్ అన్నకి బాగానే పని పడ్డది. బండి ఇట్లా లోకేష్ అన్న నడిపిండి ఈడి వరకు. ఇట్లా ఇట్లా అనిపిస్తుంది బండి నడిపితే.
ఈ వాళ్ళకి బండి నడిపినా, బండి నేర్చుకుందాం అనుకున్నా, మిస్త్రి పని విడిచిపెట్టి.
అన్న ఏమవుతుంది అన్న, ఈ పనిలో మంచిగానే వస్తుంది కదా, 1000 రూపాయలు ఎట్లా పోయి మిలుగుతాయి కదా పెట్రోల్ ఖర్చులు అట్లా పోయి.
ఇగో మనం కష్టం చేస్తే పైసలు మిలుగుతాయి.
అవునన్నా.
కానీ డాక్టర్ చెప్పింది బొక్క అరిగిందని.
ఏ బొక్క?
ఈ బొక్క.
చూశాను.
కాలు జారుతున్నాడా?
అది మొత్తం అది సిమెంట్ ఉంది కదా, జారిపోతుంది.
మళ్ళా
పట్టుకోవాలా ఇప్పుడు? ఇప్పుడు రాదు కదా అన్న. ఇప్పుడు పట్టుకుంటా ఆగు. అయ్యా చక్కగా రాలే. ఆహా దెంగింది అది.
ఏం తెంగిందానా? హాస్పిటల్ కూడా ఒక ఇంజక్షన్. చలో రైట్, ఇంకొకటి ఉంది కదా, ఆగు నేను వేస్తా.
రుకోనా అన్న, రుకో. ఓ నాకైతే ఏళ్ళు దెబ్బ తగిలింది, చాలా రక్తం వస్తుంది. ఏం చేద్దాం?
ఒక పట్టి పెట్టుకుందాం.
నాకు ఏమో పని చక్కగా చేత కాలే.
పని శాతం అవుతుంది, ఆటో నడిపిస్తావు కదా.
బరువు పని రాదంటావా?
బరువు పని కాదు.
ఆటో నువ్వే నడిపించేసి దా కూర్చోదా.
ఫైనల్ ఇంటికాడికి వచ్చినాం. సిమెంట్ తెచ్చింది కానీ 5 సంచులు మోసేటోళ్ళు ఎవరు లేరు ఇక. అన్న ఎవరన్నా మోసేటోళ్ళు?
నేనే నా మోసేది.
ఎందుకన్నా ఇంకా లేబర్ రాలే?
లేబర్ నిన్న మధ్యాహ్నం దావత్కోయిండు, ఇవాళ దావతుందంట ఆయన.
అవునా?
రేపు వస్తాడంట.
మళ్ళా నిన్ననే ఉండే అని చెప్పిండు.
అట్లా చెప్తారా నా పనిలో అవదని చెప్తారు ఉందా? మనం పని ఒప్పుకున్నాక మనం చేయాలైతే తప్పది.
సరే అన్న, డ్రెస్ ఖరాబ్ అవుతుంది మళ్ళా నీది. చేంజ్ చేసుకో. 5 సంచులు.
చేస్తానా, డ్రెస్ చేంజ్ చేసి సిమెంట్ పైకి తీసుకోవతా.
సరే రైట్.
రైట్ అన్న.
అన్న సంచిని మోసుకోబోతుండు చూసుకొని చక్క బండ్లకెళ్ళి దించుకొని పటక్ చినిగిపాయ సంచి. రైట్, ఏం కాదు కదా, కింద పడుతుంది అంతే.
కింద పడుతుంది.
చూసుకున్నట్టయితే లొకేషన్ అన్ని దించేసిండు సిమెంట్ సంచులు. మేస్త్రి ఏమండి అన్ని పనులు చేస్తుండు. ఫైనల్గా ఐదో సంచి మోసుకోబోతుంది లోకేష్ అన్న. అసలు వేరే మేస్త్రి వాళ్ళు అసలు మోయరే మోయరు సంచులు. నేను ఇది ఏడ చూసినా కానీ లేబర్లతోనే మోపిస్తారు. అన్న నువ్వు ఎందుకు మోస్తున్నావు అన్న?
అలా మనం చిన్నగుణం నుంచి లేబర్ పని చేసి మిస్త్రీ అయినాము, చేయాలి తప్పది. ఇప్పుడు కొందరు మధ్యలో రుబాబు వేస్తారు, మిస్త్రీ నేను మిస్త్రీ ఉన్నా నేను మొయ్యాను అంటారు. ఇప్పుడు ఆడమిల్లగా సిమెంట్ మనం మొయ్యాలి, మన బాధ్యత అది.
ఏమోనా నేనైతే కొద్దిగా పరిచయంలో ఉన్నా. నాకు ఒక ఈ మెట్లు ఎక్కితేనే ఎట్లా అనిపిస్తుంది. మీరు ఇట్లా 50 కిలోల సంచి మోసుకొస్తారు, మీకు అలవాటు ఉందా ఏమన్నా?
అవును, మనకు అలవాటు డైలీ చేస్తాం కదా, ఇది కొత్త కాదు కదా మనకు పని.
అంటే కొంతమంది ఇది మేస్త్రీలు ఏం చేస్తారు, రుబాబు ఉంటారు కదా, నేను ఎందుకు మోయాలి.
ఇట్లా ఎట్లా ఉంటుంది అంటే కొందరు నేను మిస్త్రీ సిమెంట్ మొయ్యాను అది మొయ్యాను అంటే కొమ్మలు వచ్చినాయి వాళ్ళకు. లేబర్ పని చేస్తే మనం మిస్త్రీ అవుతాం.
అంతేనా?
మోయాలి. ఇవాళ పాలకడు రాలే, దావత్ పోయిండు, నిన్న మధ్యాహ్నం పోయిండు, ఇవాళ బి దావత్ ఉంది ఆయనది.
ఆ పైన చూస్తారు కదా మెట్ల కాడ ఓ ఫీట్ బాల్కనీ టైప్ ఉంది కదా, ఆడ వేసింది కానీ ఈడ వేయలే పాత సెంటరింగ్ వాడు. ఇప్పుడు డబల్ కష్టం అవుతుంది. ఆ లొకేషన్ ఇట్లా వేయడం వల్ల ఏమైనా ప్రాబ్లం అవుతుందా అన్న?
ఏం ప్రాబ్లం రాదన్న,
నిన్న ఇట్లా అడిగినా నేను నీకు ఇప్పుడు, ఎందుకంటే ఈ నుంచి ఆడి దాకా 10 ఫీట్ మీదనే ఉంటుంది కదా, 15 ఫీట్ కూడా మోస్తుందా అది బరువు?
15 ఫీట్ కూడా ఉంటుంది. మోస్తుంది అన్న, మోస్తుంది పక్క.
పక్కనా?
దీని మీద ఇప్పుడు సీకులు కొట్టినాక నీలాడు చూపెడతాను.
వద్దన్నా అలాంటి ప్రయోగాలు చేయకన్నా, ఏమన్నా అయితే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది.
ఏం కాదన్న, నీ గ్యారంటీ అని ఉంటుంది.
అంతేనా? ఏమన్నా చూసుకుంటే ఇగో వీడంతా అడ్డదొడ్డ కొట్టిండు మొత్తం. నీకేమన్నా గుండు కాడ కలిసిందా ఒక్కటైనా గోడ?
ఒక్కటి బి కలవాలన్న, మేమేమి చూసి లెవెల్ వేసుకొని గుండు కలుపుకున్నాము. కాలాలు గుండుకు లేవు, కింది లెవెల్ స్లాబ్ లెవెల్ లేదు.
ఆడు మేస్త్రియా లేకపోతే ఏమైనా మంగళోడా?
మంగళోడు ఉండొచ్చు అన్న, మిస్త్రీ అయితే ఇంటలకు మోసం చేయడు కదా.
అందుకే ఆడ cutting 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 చేసిండు.
cutting cutting చేసి పోయిండు.
ఇదైతే బరువు బాగానే మోస్తుంది కదా మళ్ళా.
బరువు మోస్తుంది. ఇప్పుడు గోడ పెట్టినాక బి నువ్వు చూసుకోవచ్చు, ఎంత గోడ పెట్టింది చూపెట్టవచ్చు.
అంతేనా?
అప్పుడు నీకు తెలుస్తుంది మోసిందా లేదా అని.
అదే మళ్ళీ నాకు కొద్ది ఏంటంటే మళ్ళీ కట్టిన తర్వాత కింద పడ్డది అనుకో, మళ్ళీ నీ పేరు ఇట్లా పోతుంది. ఎవడు కట్టిందంటే ఎట్లుంటుందన్నా?
గలీజ్గా ఉంటుంది. లే ఏం కాదన్న, నా పేరు పోకుండా మీ పేరు ఉంటుంది, నా పేరు ఉంటుంది. ఇప్పుడు ఇది పక్కా అయిపోయింది అనుకో, మీరే ఇంకోళ్ళకి 10 మందిలోకి చెప్పాలి పని మంచిగా చేస్తాడు లోకేష్ అన్న.
ఏ మేమైతే చెప్తామన్నా, నువ్వు బాగానే చేసినావు కదా. కానీ ఏంటంటే కొద్దిగా వేరే తన సైడ్లో ఉన్న కాడ కొద్దిగా లేట్ అవుతుంది రానికే,
అంతే, రానికి లేట్ అవుతుంది,
అది ఇబ్బంది కొద్దిగా.
ఇబ్బంది.
ఇక మా తెలిసిన వాళ్ళు అంటే ఇక అది ఇట్లా భరించుకోకపోతే ఎట్లా అంటావా నువ్వు?
అంతే భరించాలి.
అంతే అంటావా?
ఒక్క పని ఉండదు కదా, మన ఇల్లు పని మనం లేట్ చేసుకోవచ్చు, బయట లేదు వేయలేం కదా.
ఓకే ఓకే, అంతేనా?
నువ్వు మన అన్నా కదా, మన పని
మళ్ళీ పొద్దుగాల ఏం తిన్నావనా?
అన్నా.
పొద్దుగాల
కూరల వంకాయ కూర, చపాతి, అన్నం.
అన్నం.
2 చపాతీలు తిన్నా, ఇంత అన్నం తిన్నా.
నిన్ననైతే ఏం తినలే అసలు నువ్వు.
నిన్న ఏం లేదన్నా, మైసూర్ బజ్జీ తిన్నా.
ఆ పాడుపడ్డ మైసూర్ బజ్జీ మొత్తం పిండి పిండి అది తిన్నాక తర్వాత నేను నైట్ వరకు ఏం తినలే.
మైసూర్ బజ్జీ పిండి పిండి.
మళ్ళీ మా అన్న పోయి ఓ పరోటా ఇడ్లీ తెచ్చిండు, అప్పుడు తిన్నా నైట్ 11 గంటలకి.
అదే అప్పుడు నాకు ఫోన్ చేస్తే నేను వస్తుండే కదా అన్న.
మర్చిపోయినా, నాకు తలకాయ వస్తుండే నైట్ మొత్తం, మస్తు తలకాయ వచ్చింది. నాకేం చేయాలో అర్థమవుతలే అప్పుడు.
టాబ్లెట్ వేసుకోవాలా?
టాబ్లెట్ వేసుకోలే, టాబ్లెట్లు వేసుకొని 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 ఎక్కువ అయిపోయింది ఇక. అది అలవాటు చేసుకో టాబ్లెట్లు.
టాబ్లెట్ అలవాటు అయిపోయిందంటే దాని ఒక్క మన తాగుడు మందు అలవాటు ఎట్లుంటుంది బానిస, ఆ టాబ్లెట్ అట్లనే బానిస అయిపోతుంది.
ఆ తర్వాత లివర్ పోతుంది,
లివర్ కిడ్నీలు పోతాయి.
అది ప్రాబ్లమే అది ఎంత అయినా.
నేను వేసుకున్నాను టాబ్లెట్.
ఎంతసేపు అట్లా పడుతుంది అనేది?
గంట సేపడా?
గంట సేపా? నేను పోయి తినేసి వస్తా మళ్ళా.
ఎందుకైనా తింటా, చూడాలి కదా నువ్వు.
నేను తినలే, నేను తినలే కదా, ఆకలిస్తుంది నాకు ఇట్లా.
ఆకలి అవుతుందా? సరే తినేసానా,
సరేనా, మళ్ళా తర్వాత వస్తా.
మళ్ళా కలుద్దాం.
అన్నా లోకేష్ అన్న, ఇంతవరకు వచ్చిందన్న పని?
ఇది చేస్తున్నా పని
అయ్యా పొద్దుగాల నుంచి ఇంతేనా అన్న? లోకేష్ అన్న.
అన్న, చిల్లర పని అన్న, మీకు అట్లనే అనిపిస్తుంది, మాకు ఎంత కష్టమైతే మాకే అన్న.
అవునా అన్న?
పని మంచిగా కాకపోతే మంచిగా అంటారు, పని గట్టి మంచిగా చేస్తుంటే ఎంత టైం అన్నా ఎంత టైం అన్నా అంటారు.
ఏమన్నా 12 అవుతుంది, మనం 9:30కు వచ్చినట్టున్నాం.
12 అవుతుందా అన్న?
సిమెంట్ బస్తాలు 9:30కు మోసినాం.
9:30కు మూసినాము, 10 గంటలకు పని స్టార్ట్
అంతేనా?
అంతేనా? ఏం చేస్తాం, నీకేం ఎరుకుంటుంది అలా పని చేసేందుకు మాకు ఎరుకుంటుంది.
ఏమోనా, పని అయితే కష్టపడుతుండు కోనకు కూర్చొని మొత్తానికి. ఈ రాడ్లు అల్లుతుండు రాడ్లు.
ఒక ఫీట్ స్లాబ్ ఇది.
ఆ బిత్తిరోడు ఇగో ఇది వేయాలి ఎక్స్ట్రా, అది వేసిండు.
మీరు మంచి సెంటరింగ్ వాళ్ళకి ఇచ్చారా?
Number 1 centering ఇండియాలోనే మొత్తం టాప్ Most centering మేస్త్రి ఆయన.
Number 1 centering, number 1 sir.
ఇట్లా పేరు చెప్తేనే అరే సెంటరింగ్ అనగానే అతని పేరు చెప్పాలి, అలాంటి వాళ్ళకి ఇచ్చినామన్నా.
లేనా, మన ఇండియాలో అందరూ మిస్త్రీ పని చేస్తారు కదా, ఇంటి ఓనర్స్ ఎట్లా ఉంటారు తెలుసా? మంచి పని చేస్తారు కదా, వాళ్ళకి పని ఇయ్యరు ఎవరు. పెద్ద పెద్ద మాటలు చెప్పి
మాటలు మనుషులకి ఇస్తారు నిజమే.
ఆ సొంటలు కాదే వీడు మంచోడు వీనికి ఇద్దామంటారు, వాడు మోసం చేసినాక అంటాడు ఆ పొరానికి ఇవ్వకపోయే కదా అంటారు.
ఏమన్నా మంచిగా ఉంటే మంచితనానికి వాల్యూ ఉండదు మన దాకా.
లేదన్నా, పైసా ఉండదా, మాట ఉంటుంది, పని చేస్తే అంత యాడ్ చేసుకోవాలి మనం.
మాట ఇట్లా ఎట్లుంటుంది తెలుసా, అలా మంచి మాటలు మాట్లాడితే నమ్ముతారు. నువ్వు ఎట్లా మంచిగా మాట్లాడతావు కదా, ఈ పని గింతకవుతుంది ఆ పని ఎంతకంటుంది అంటే
ఈయన రేట్ ఎక్కువ చెప్తుండంట.
అంతే. ఇంకా ఇంకా ఎప్పుడు దిగుతావు లంచ్కి?
1.5
1:30.
ఇది కంప్లీట్ అయిపోయినాక దీన్ని మాలేస్తా, మాలేసినాక అన్నం దిగాలి.
ఆహా, అన్నం దిగుతావా? సరే అన్న, మళ్ళీ చూస్తా ఫైనల్గా ఎట్లయితుందో చూద్దాం.
సరేనా?
సరే
నేను 80 కిలోల మనిషిని. ఇది ఒక ఫీటు స్లాబ్ తక్కువ వచ్చిండు. నేను హోల్ వేసి ఇట్లా రాడ్ కట్టి ఇగో నేను నిలబడుతున్నా, ఏం కాదు. ఇగో చూసుకోండి, ఇక రెండు కాళ్ళు పెడుతున్నా, హ్యాపీగా ఉన్నా. 15 ఫీట్లు గోడలు వేస్తుంది, ఇట్లా రాడ్ వేస్తే గట్టిగా ఉంటుంది.
సరేనా, చూసుకుందాం.
సరే,
15 ఫీట్ల గోడ లేపిన తర్వాత మళ్ళా.
లేపిన తర్వాత నేను ఉంటా, మళ్ళీ నా విడతి పైన గోడ లేపినాక అప్పుడు చెప్పనా?
సరే సరే చూద్దాం. సరే
ఓకేనా?
అన్న, ఇదేందన్నా జాలి పెడుతున్నావు, డబ్బా కొడతారు కదా అందరూ.
లేదా డబ్బా లేకపోతే మనం జాలి పెట్టుకొని ఇట్లా వేసుకోవాలి. ఇప్పుడు మన హోల్ సిటీలో డబ్బాలు కిరాయికి దొరుకుతాయి, ఇక్కడ మనకు ఐడియా లేదు.
అవునా? అవునన్నా, ఈడ అంటే ఈడ దొరకవు సార్.
ఆహా, మళ్ళా 16 ఫీట్ల కట్టే పెట్టాలి కిందకెళ్ళి సపోర్టు.
అవునా,
ఇప్పుడు సపోర్ట్ ఏడ పెట్టాలి? డబ్బా తీసుకుని అంటే ఇండియాలో అంటారు, మనకు తెలియదు అన్న, ఈడ ఏడ దొరుకుతుందో అంటారు. మనం చంద్రంగుట్టకి వెళ్ళి తెలియం కదా.
అది కరెక్టే అన్న. కానీ ఇది మన కంకరమాల కదా, కంకరమాల కదా.
కంకర మాల వేస్తానా?
అవును, మళ్ళీ ఇది ఆపుతుందా ఇంత? ఇగో ఈ జాలి పెడుతున్నావు కదా.
జాలి పెడితే ఇంకా గట్టితనం వస్తుంది అన్న నీకు.
అవునా?
ఇంకా గట్టిగా వస్తుంది, ఇంకా పట్టు మంచిగా వస్తుంది. ఇప్పుడు మనం ఒకవేళ డబ్బా లేకపోతే మనం ఇట్లా పని చేసుకోవచ్చు.
అవునా?
ఇప్పుడు కొందరు అంటారు డబ్బా ఉంటే నేను చేస్తా పని, డబ్బా లేకపోతే చేయను అంటారు మిస్త్రీలు.
అవునా?
కొందరిలో పని గురించి తెలియదు, మనకు తెలుసుండి మనం ఇట్లా చేసుకోవాలి. ఎవరి పని గురించి తెలియకపోతే డబ్బా ఒకవేళ మన టైంకి డబ్బా లేకపోతే ఇట్లా వేసుకోండి మిస్త్రీ పని.
ఇట్లా డబ్బా లేకపోతే ఇట్లా జాలి పెట్టి చేసుకోవచ్చు అయితే.
100% ఇట్లా వేసుకోవచ్చు జాలి పెట్టి.
మాలైతే ఆగుతుంది కదా కంకర మాల.
ఇప్పుడు వేస్తా కదా మాలు, నీ ముందే వేస్తా.
అంతేనా?
నీ ముందే వేస్తా, నువ్వు చూసుకుంటూ ఉండు.
సరే,
ఆగుతుంది ఆగదా నీకే 100% తెలిసిపోతుంది కదా.
అంటే కొందరికి కష్టపడే తత్వం ఉంటే ఏదైనా చేయవచ్చు. పని సోమరిపోతులు ఉంటారు కదా, నాకు అదే కావాలి, అదే అయితేనే చేస్తా,
ఇప్పుడు కొందరు అంటారు నాకు అదే కావాలి, అది ఉంటేనే చేస్తా అంటారు.
ఆ డబ్బా లేకుండా నేను చేయలేను, ఆ డబ్బానే కావాలి అంటే.
అది బేకర్ పని అన్న, వాళ్ళు పనులు అన్నారు, మంగళోళ్ళు అంటారు దానిలో.
ఆహా,
ఏ డబ్బా లేకపోతే వాని దిమాగ్తో వాడు పని చేసిండు అనుకో, ఇంటర్వ్యూ అంటారు మంచి పని చేసిండబ్బా వీనికే పిలుద్దాము అంటారు.
అవునా? అదే
ఇప్పుడు మనకు డబ్బానే కావాలంటే మనం ఒక జంగల్లోనే పోతాం పనికి, చిల్లర పని ఉందని తోలుకొని పోతారు. ఆ జంగల్లో డబ్బా దొరకకపోతే ఏం చేయాలా?
డబ్బా
ఇంటికి రావాలా, చేసుకోవాలి పని. అట్లా
మనకి జాలి ఉండేనా ఆల్రెడీ?
ఆల్రెడీ మనం తెచ్చింది ఉండే, అందుకు పెడుతున్నది, లేకపోతే తెప్పిస్తుండే.
ఆహా. అంటే ఇది మన ఈ జాలి దేని పనికి వస్తుందన్నా మీరు తెచ్చుకోరంటారు కదా ముందుగానే.
ఇది దీనికి పనికి వస్తుంది. దీనికంటే కత్తిరి జాలి వేస్తాము.
ఆహా
కత్తిరి జాలి వేస్తే బొక్కలు పెద్దగా ఉంటాయి దాన్ని, ఈ బొక్కలు చిన్నగా ఉంటాయి.
ఆహా, అంతేనా?
ఈ బొక్కలు చిన్నగా ఉన్న వల్ల మనకి ఏమొస్తుంది, డబ్బా లేదు కదా, కింద మాల అనేది ఆగుతుంది, సపోర్ట్ అనేది మంచిగా వస్తుంది.
ఆహా, మాల్ అనేది ఆగుతుందా కంకర మాల్?
ఇది కాలాలు ఉంటాయి కదా, లోపల కిరాకు రాకుండా కాలాలకు కొట్టే జాలి ఇది, డైమండ్ జాలి అంటారు దీనికి.
అవునా?
దీనికి మళ్ళీ ఇంకొకటి బురుస్లి అంటారు, మనం డైమండ్ జాలి అంటాం.
నాకైతే ఏదో ఇక చూడాలి, ఫైనల్ రిజల్ట్ చూస్తే అర్థమవుతుందన్నా.
ఫైనల్ రిజల్ట్ చూపెడతాను నీకు ఇప్పుడే.
ఓకే ఓకే, ఇంకా హాఫ్ అన్ అవర్ అవుతుంది కదా మాల్ మొత్తం కలిపి.
ఇంకా మొత్తం హాఫ్ అన్ అవర్ అవుతుంది, ఇప్పుడే మాల వేస్తా, అప్పుడు నీకే తెలుస్తుంది అన్న.
ఓకే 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 అన్న, చూద్దాం.
చూద్దామన్నా,
సరే. లోకేష్ మేస్త్రి అన్న ఆగిందన్నా?
ఆగుతుందా అన్న?
అవుతా?
ఇప్పుడు మొత్తం మాలేస్తా.
సరే సరే, వేసినాక చూద్దాం. ఈడ వేసిండు మాలు, జాలికాడ ఆగింది.
ఇక కిందికి మాల అవుతలేదు,
పడతలే, అప్పుడప్పుడు కొద్ది కొద్దిగా పడుతుంది అది.
అది కొంచెం చిన్న బొక్క ఉంది కదా, అంతే పడుతుంది.
అవును, అంతేనా? ఏమన్నా ఇక ఫైనల్ రేపు చూడాలి గోడ కట్టిన తర్వాత. నేనేం చేస్తా, ఈరోజు అయితే మనం మొత్తం వీడియో అయితే తీయలేను, పబ్లిక్ గిట్లా చూపెట్టలేను, పార్ట్ 2లో చూపెడతా ఆ వీడియోని. 15 ఫీట్ హైట్ ఉందా ఇది?
15 ఫీట్లు, 15 ఫీట్
అంతుందా? మోస్తుందా అంటావా మళ్ళా? నీ నమ్మకం ఉంటే
మోస్తుంది అన్న, నా నమ్మకం ఉందని చేస్తున్నా.
అంతేనా?
నా నమ్మకం లేకపోతే ఎందుకు వేస్తుండే?
సరే, సరే.
ఇది ఒకటే కాదన్న, మస్తు పని చేసినాము.
సరే, మళ్ళీ చూద్దాం.
చూద్దాం.
మొత్తం అయినాక.
రేపు గోడ పెడతా కదా? రేపు చూడు.
సరే. ఓకే, ఫైనల్.
అయిపోయిందా?
అయిపోయిందా మాల్ మొత్తానికి? చూసుకోరు, మంచిగానే అయింది, లెవెల్ అయింది మొత్తానికి.
లేవాలా, లేవాలా? సూపర్.
అయితే అన్న, కింద ఎట్లుంటుందో చూసి రామంటావా?
చూడన్నా కింద.
సరే, కిందికి వెళ్ళి చూసేద్దాం.
కిందికి వెళ్ళి చూస్తే నీకు తెలుస్తుందా?
అంతేనా?
అంతే.
ఆగు, నేను కిందికి పోయి చూస్తాను, ఆగండి.
నేను ఆగుతానా, ఏడికి పోతున్నా నేను.
అదే మళ్ళా.
లే, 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 ఇడిచిపెట్టి అవుతా నేను సైడ్.
సరే, సరే, వస్తున్నా.
ఉంటానా? అవును.
అని ఏందన్నా కింద చీకులు, ఆ జాలి కనబడుతుంది, ఏందనేది?
మన దగ్గర డబ్బా లేదు కదా.
అవునా?
డబ్బా పెడితే ఇట్లా వస్తాయి కదా. మన దగ్గర డబ్బా లేక ఇట్లా వేసినాం.
మళ్ళా ఇట్లా ఏం కాదా?
ఏం కాదా, ఇప్పుడు డబ్బా పెట్టిన దానికి బి అస్తక రావాలి, దీనికి బి అస్తక వేస్తే నీకు మంచిగా అనిపిస్తుంది.
సరే, మళ్ళా రేపు చూద్దాం ఇక.
రేపు చూడాలన్నా, రేపు గోడ పెడతా
గోడ ఎంత సపోర్ట్ చేస్తుందో చూస్తా. ఇక పార్ట్ 2లో వీడియో చూపెడతా నేను, సరేనా?
సరేనా.
చూస్తా, ఎన్ని ఫీట్లు, 15 ఫీట్ల లేవాలి, అది సపోర్ట్ చేస్తుందా లేదా చూడాలి.
సపోర్ట్ చేస్తుందా?
బయటంగా మొత్తం చీకులుగానే పడుతున్నాయి.
సీకులు అట్లే కానొస్తాయి, డబ్బా లేక.
సరే అన్న.
సపోర్ట్ చేస్తుంది.
సరే, రేపు కలుద్దాం.
రేపు కలుద్దాం అన్న.
పోతున్నా నేను ఇట్లా ఇక.